ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపత్యే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది.
సింహరాశి ఫలితాలు.
1, 2, 3 తేదీలు మత విశ్వాసం, దైవభక్తి పెరుగుతుంది. దైవ దర్శనాలు ఎక్కువగా చేస్తారు. గ్యాస్ ట్రబుల్ బాధలు, కడుపులో ఇబ్బందులు ఉంటాయి. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో ఊహించిన సమస్యలు వచ్చి ఇబ్బంది పెడతాయి. 4, 5 తేదీలు వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలు ఉంటాయి. 6, 7 తేదీలు విషవ్యాధులు ఎక్కువగా వచ్చే విధంగా ఉంటుంది. వాహన ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ సమయంలో అధిగమించగలుగుతారు.
శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.